హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. దేవుడు చాలా గొప్ప మాట చెప్తా ఉన్నాడండి, మంచి మాట. ఎప్పుడైతే మన భారం అంతటిని దేవుని మీద వేస్తామో మరి ఆయన ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అది అప్పుల భారమైనా, లేదంటే ఆ జ్ఞానం కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నా, లేదంటే ఈ బలహీనతలో నుంచి బయటికి రాలేకపోతా ఉన్నాను, ఈ భారంలో ఉన్నాను అనుకుంటున్నామో, మరి దేవుడు నిన్ను ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, యేసుప్రభు వారు మరి బైబిల్లో ఒక మంచి మాట చెప్పారు. ఏంటంటే, భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును ఆయన సెలవిస్తా ఉన్నారు. మరి ఆయన ఫలానా వర్గానికి ఫలానా వారికి అని చెప్పలేదు, కానీ మరి అందరికీ కూడా సమస్త జనులారా నా యొద్దకు రండి అని అన్నారు. మరి యేసుక్రీస్తు అందరికీ ప్రభు అండి. మరి మన హృదయంలో ఉన్నదంతయు ఆయన సన్నిధిలో కుమ్మరించినట్లయితే, ఏ స్థితిలో ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా ఆయనకు చెప్పినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనతో మాట్లాడతాడు. మరి ఈ లోకంలో ఒక సామెత ఉంది ఉంది కదండి, మరి అడిగితేనే కానీ అమ్మైనా అన్నం పెట్టదు. మరి దేవుడు గౌరవనీయుడు, మరి అడుగుడు మీకు ఇయ్యబడిన దేవుడు సె- సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి మరి మన భారాన్ని ఆయనతో షేర్ చేసుకొని మన యొక్క విశ్రాంతిని మనం పొందుకుందాం. హల్లెలూయా. దేవుడి యొక్క వాక్యాన్ని మన హృదయాలు ఫలింపజేయును గాక. ఆమేన్.